ప్రస్తుతం రాష్ట్రం అంతా ఒకటే లొల్లి. సచివాలయాల దగ్గర ఆ, వృద్ధులు లేదంటే వికలాంగులు చాలామంది పాపం ఇప్పటివరకు ఈ నాలుగున్నర ఏళ్ళు కూడా తెలియలేదు ఆ, ఎంతమంది ఆ పింఛన్ మీద ఆధారపడి బతుకుతున్నారు అనేది. ఆ పింఛన్ రాకపోతే ఎంతమంది సఫర్ అవుతున్నారు, ఎన్ని లక్షల మంది అనేది చాలామందికి తెలియదు. ఇప్పుడు తెలుస్తోంది. మంచాల మీద పడుకున్న వాళ్ళని ఆ మంచం మీదే ఉండగా అలా తీసుకొచ్చి వేలిముద్ర వేయించి పింఛన్ తీసుకెళ్ళడం, ఆ, లేదంటే వీల్ చైర్లో తీసుకురావడం, ఆటోల్లో తీసుకురావడం, ఎత్తుకొని తీసుకురావడం, రకరకాలన్నమాట. అంటే ఇప్పుడు ఇన్ని రోజులు పాపం వాళ్ళు ఎంత ఆ, ఇంటికి పంపిణీ చేయడం వల్ల, పింఛన్ పంపిణీ చేయడం వల్ల వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు అనేది ఇప్పుడు అర్థమవుతుంది చాలామందికి. ఈ పాపం ఎవరిది అంటే ఖచ్చితంగా ఇంకా ఆ పిటిషన్ ఎవరైతే వేశారో, ఎవరైతే వేయించారో ఇంకా అందరికీ అర్థమవుతూనే ఉంది. కాకపోతే ఇక్కడ ఇందులో ఆ, ప్రభుత్వం కూడా ఒక రకంగా సచివాలయాల దగ్గర అన్ని ఏర్పాట్లు చెయ్యాలి అనేది ముందుగానే ఆ, ఒక సిఎస్ జవహర్ రెడ్డి ఒక ఆదేశాలు కూడా జారీ చేశారు. టెంట్లు వేయించాలి, వాటర్ పెట్టించాలి వాళ్ళకి, ఆ, నీడపట్టును ఉండేలాగా ఎటువంటి ఇబ్బందులు కలగకూడదు అనేది. కానీ ఎక్కడా సచివాలయాల దగ్గర ఎటువంటి ఏర్పాట్లు జరగలేదు. ఎక్కడా పెద్దగా టెంట్లు వేయించలేదు, ఆ, నీడ పట్టున వాళ్ళకి మంచినీళ్ళ ఏర్పాట్లు చేయలేదు మొదటి రోజు. తర్వాత ఇది రేజ్ అయిన తర్వాత కొన్ని కొన్ని చోట్ల వేశారు, కొన్ని కొన్ని చోట్ల వేశారు, అది కూడా తక్కువ అనమాట. చాలా చోట్ల వేయలేదు. దాంతో పాపం వాళ్ళు ఆ సచివాలయాల అరుగుల మీద, ఎదురింటి దగ్గర, పక్కింటి దగ్గర, నీడలో ఎక్కడ రోడ్డు పక్కనే కూర్చొని పడిగాపులకు వస్తున్నారు. కారణం ఏంటంటే వెళ్ళగానే పింఛన్ ఎవరు, వీళ్ళు ఎప్పుడు తెల్లారగట్ల ఐదు గంటలకి ఆరు గంటలకి పింఛన్ తీసుకోవడం అలవాటైపోయి ఆ, పొద్దున్నే ఆ సచివాలయం దగ్గరికి వెళ్ళిపోతే అక్కడ డోర్లే తీయలేదు. చాలా చోట్ల డబ్బులు రాలేదన్నారు. ఒక చోట ఎక్కడో లక్ష రూపాయలు పడాల్సి ఉంటే తొమ్మిది వేలే పడ్డాయంట. తొమ్మిది వేలు అంటే ఎంతమందికి ఇస్తారు పింఛన్లు? ముగ్గురు వస్తాయి. అలాగా ఇలా చాలా ఇబ్బందులు అనమాట. అంటే మొదటి రోజు పడిన ఇబ్బందులకి ఒక రకంగా అది ప్రభుత్వం కారణమా అంటే వైసీపీ నాయకులు, వైసీపీ ప్రభుత్వం ఒకటే చెప్తుంది, ఇప్పుడు ప్రభుత్వ పరిపాలన నడుస్తుందా, ఈసీ అండర్లో ఉందా? కానీ ఈసీ వచ్చి అవన్నీ చేయదు కదా, ఈసీ ఆదేశాలు జారీ చేస్తుంది, ఏం చేయాలనేది సిఎస్ ఒక రకంగా ఆ, ఇంకా వాళ్ళకి జీవోలు ఇచ్చే ఇటువంటిది లేదు కానీ, ఇటువంటి ఆ, అధికారం లేదు కానీ, ఆ, పాలన ఇప్పుడు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సీఎంఏ కదా, సిఎస్ జవహర్ రెడ్డి గారే కదా, ఖచ్చితంగా కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వాల్సింది సిఎస్ఏ కదా. దాంతోపాటు ఈసీ కూడా ఇస్తూ ఉంటారు. ఎలక్షన్ కార్యకలాపాలకు సంబంధించి ఈసీ ఆదేశాలు ఇస్తే రాష్ట్ర పరిపాలనకు సంబంధించి సిఎస్ ఇస్తారు. మామూలుగా జరుగుతూనే ఉంటుంది. మరి ఆ, ఎవరి లోపమని అనుకోవాలి? ఇప్పటికైనా మొదలు పెట్టారు ఏర్పాట్లు, పూర్తి స్థాయిలో చేస్తే బెటర్.